Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ ఐదు నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి ముప్పై ఒకటో తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి ఫస్ట్ నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభం శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక మూడు నాలుగు నెలల పాటు ఉంటుందన్నమాట. రెండు నెలలు, మూడు నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రత్యా వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి ఫస్ట్ నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ ఐదు నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ ఐదు నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి ఫస్ట్ నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం తొమ్మిది గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. లక్ష పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ ఫలం ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తల్లి తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, ఏడు శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. వందలో పది మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు రెండు వేల ఇరవై నాలుగులో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారి విషయానికి వస్తే తృతీయంలో గురువు సంచారం జరుగుతుంది. అయితే తృతీయంలో గురువు సంచారం కేతు నక్షత్రం అంటే అశ్విని నక్షత్రంలో జరుగుతుంది. కేతు కొంతవరకు ఏంటంటే ఎప్పుడూ కూడా ఒక డిటాచ్మెంట్లో ఉంటాడనమాట. గురు అలాంటి కేతు నక్షత్రంలో గురువు సంచారం జరుగుతూ తృతీయం నుంచి సప్తమాన్ని, భాగ్యాన్ని, లాభాన్ని చూడడం వలన కొంతవరకు ఏంటంటే కమ్యూనికేషన్ విషయంలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా సరే కమ్యూనికేట్ చేద్దాం అనుకున్నప్పుడు సడన్గా కోపం వచ్చేయడం, చిరాకు వచ్చేయడం, బెస్ట్ ఫ్రెండ్స్తోనూ లేకపోతే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, దూరపు చుట్టాలంటే సిబ్లింగ్స్ వాళ్ళతోనూ కూడా కొంచెం కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే చదువుల విషయంలో కూడా నెగ్లెక్ట్ చేయకూడదు. విద్యార్థులు కూడా ఈ ప్రభావం కొంతవరకు ఇబ్బందులు కలిగిస్తుంది. అంటే ఏంటంటే కేతు కొంతవరకు మనం బుర్ర తక్కువ ఆలోచనలు చేయమంటాడనమాట. కాబట్టి ఆ బుర్ర తక్కువ ఆలోచనలు చేసి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా కొన్ని కొన్ని విషయాలు డీల్ చేసేటప్పుడు, కొన్నిటికి ప్రాతినిధ్యం వహించేటప్పుడు, కొన్ని కొన్ని ఏదైనా బాధ్యతలు మీదేసుకునేటప్పుడు ఆలోచించి వేసుకోవాలి. లేదంటే మొత్తం పని అయిపోయిన తర్వాత మనల్ని బ్లేమ్ చేసే అవకాశం కొంతవరకు ఉంటుందన్నమాట. ఇక అయితే ఇక్కడ గురువు తను ఉన్న స్థానానికి కొంత ఇబ్బంది కలిగించిన చూసే స్థానాలకు మాత్రం మంచి ఫలితాలు ఇస్తాడు. కాబట్టి సప్తమాన్ని చూడడం చాలా చాలా మంచిది. కాబట్టి వివాహం కాని వారు ఎవరికైనా కుంభరాశి వారికి వివాహ ప్రయత్నాలు చేయడం వలన, గట్టిగా చేయడం వలన తప్పకుండా వివాహం జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే విడిపోయిన భార్యాభర్తలు ఉంటారో వాళ్ళు కలిసే అవకాశం ఉంటుంది. లవ్ అఫైర్స్, సీక్రెట్ అఫైర్స్ ఇవన్నీ కూడా కొంతవరకు పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్స్తో ఇంతవరకు ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ తొలగి మళ్ళీ బిజినెస్ అనేది స్టార్ట్ చేయడం, ముందుకు వెళ్ళడం అనేది జరుగుతుంది. ఇక లాటరీస్, షేర్ మార్కెట్లు, గ్యాంబ్లింగ్లు ఇలాంటి వాటికి సంబంధించి కూడా గురు దృష్టి ఉంది. అయితే శని దృష్టి కూడా ఉంది కాబట్టి లగ్నంలో రాశిలో ఉన్న శని దృష్టి కూడా సప్తమం మీద ఉంది కాబట్టి ఈ విషయాల్లో కొంతవరకు అనుకూలత ఉంటుంది. కానీ ఏదో ఒకటికి ఇరవై ఇంతలు ముప్పై ఇంతలు రాదు. కానీ మీరు పోగొట్టుకున్నది మళ్ళీ వెనక్కి రావడం, కొంతవరకు వాటిల్లో పర్లేదు అన్నట్టుగా ఏమైనా కాంట్రాక్ట్లు కానివ్వండి, అంటే మనం ఒక కొంత డబ్బు పెడితే ఏదో ఇన్ని రెట్ల లాభం వస్తుంది అనుకునే బిజినెస్లు అన్నింటిలోనూ కూడా కుంభరాశి వారికి మంచి మేలు జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా గురుబలం ఉన్నప్పుడు కొంతవరకు గురువు మంచి స్థానాన్ని చూడడం వలన కొంత పాజిటివ్నెస్ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా గురువు ఎప్పుడూ కూడా చెడు చేయడు. గురుబలం ఏదైనా మరీ ఈ గురుబలం బాగా వీక్గా ఉంటే తప్ప, అంటే గురువు శనితో కలిసి జాతకంలో ఉన్న దశలో అంతర్దశలో ఉన్న తప్ప మిగతా ఎప్పుడైనా సరే గురువు చాలా వరకు మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాన్ని చూడడం వలన జనవరి ఫస్ట్ నుంచి కూడా డైలీ లైఫ్లో ఒక చేంజ్ అనేది చూస్తారు. కొంతవరకు డైలీ లైఫ్ అనేది కొంత ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించే అవకాశం ఉంటుంది. ఇక మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరే అవకాశం ఉంటుంది. ఫైనాన్షియల్గా కూడా బాగుంటుంది. లక్ అనేది ఫేవర్గా ఉంటుంది. విదేశాలకు వెళ్దామని ప్రయత్నిస్తున్న వాళ్ళందరికీ కూడా విదేశాలకు సంబంధంలో ఉన్న వాళ్ళకు ఉద్యోగాలు, వీసాలు, గ్రీన్ కార్డులు ఇలాంటి వాటికి సంబంధించి పర్మనెంట్ వీసాలు ఇలాంటి వాటికి సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రెసిషన్ వల్ల ఎఫెక్ట్ అయిన వాళ్ళకి, కుంభరాశిలో వాళ్ళకి కొంతవరకు ఏదో ఒకటి అనుకున్నంత జీతం రాకపోయినా ఉద్యోగం అనేది వచ్చే అవకాశం చాలా వరకు ఉందన్నమాట. జనవరి ఫస్ట్ తర్వాత మీరు జపాలు చేయించుకున్నా, ఏమన్నా హోమాలు చేయించుకున్నా, దైవ దర్శనాలు చేసినా, ఈ శ్రీకాళహస్తిలో కానీ ఎక్కడైనా సరే రాహుకేతు పూజలు లేకపోతే వ్రతాలు ఇలాంటివి చేయించుకున్నా అవన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. శారీరకంగా మానసికంగా బలంగా ఉంటారు. ఫేము ఫార్చ్యూను ఉంది కాబట్టి తప్పకుండా గౌరవ మర్యాదలు పెరిగే అవకాశం ఉంటుంది. లాంగ్ జర్నీలు కూడా చేసే అవకాశం ఉంటుంది. లాభస్థానాన్ని చూడడం అనేది చాలా మంచిది. ఆ లాభస్థానం గురువుకు సంబంధించిన ధనుసు రాశి అయింది కాబట్టి తప్పకుండా తన స్థానాన్ని ఇంకా బలంగా చేసుకుంటాడు. కాబట్టి లార్జ్ సమ్ ఆఫ్ గెయిన్స్ అనమాట. పెద్ద పెద్ద అమౌంట్ ఆఫ్ లాభాలు వచ్చే అవకాశం ఉంది. మనసులో ఒక ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్ అనేది ఉంటుంది. అక్యుములేటెడ్ వెల్త్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్స్ ఇవన్నీ కూడా మంచి రిటర్న్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. ప్రాఫిట్స్ అనేవి బాగుంటాయి. అలాగే కొంతవరకు మనకన్నా పెద్దవాళ్ళు, అక్కలు, అన్నలు వాళ్ళ నుంచి కూడా సపోర్ట్ అనేది కొంతమందికి ఉండే అవకాశం ఉంటుంది. ఉమ్మడి కుటుంబంలో ఉండే వాళ్ళందరికీ కూడా కొంతవరకు గతంలో ఉన్న ఇబ్బందులు అవన్నీ తొలగిపోయి ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. గతంలో పోగొట్టుకున్న డబ్బులు కానివ్వండి, ఇతర వస్తువులు కానివ్వండి, మళ్ళీ సమకూర్చుకునే అవకాశం ఉంటుంది. తాకట్టు పెట్టిన వస్తువులు, లేకపోతే ఎవరికైనా తనఖా పెట్టిన స్థలాలు ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంలో మీరు వెనక్కి తెచ్చుకునే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద కుంభరాశి వారికి జనవరి ఒకటి నుంచి కూడా గురువు వక్రత్యాగం చేయడం వలన చాలా వరకు మంచి ఫలితాలు కలుగుతున్నాయి. కాబట్టి కొంచెం కమ్యూనికేషన్ విషయంలోనే మాత్రమే జాగ్రత్తగా ఉండాలి. ఏ మాట పదే పడితే ఆ మాట మాట్లాడడం వలన ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు గురులో శని కానీ, శనిలో గురువు కానీ, దశ కానీ అంతర్దశ కానీ జరిగితే మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గురువుకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి.
ఒక పసుపు రంగు క్లాత్లో కేజీ పావు శనగలు కట్టి మూట కట్టి ఇంట్లోనే మీ చుట్టూ మూడు సార్లు clock wise anti clock wise తిప్పి ఎక్కడ పారుతున్న నీటిలో, అది ఒక చిన్న చిన్న కాలువ అవ్వచ్చు, ఎక్కడో చోట వేసేయడం వలన సముద్రమైనా ఉన్నదైనా ఎక్కడో చోట అలా ప పదకొండు వారాలు వేయడం వలన తప్పకుండా గురుబలం పెరిగి మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.